మరో వారం రోజుల్లో దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు సంచలనాత్మకమైన పథకాన్ని అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా తినగలిగే బియ్యాన్ని అయితే తక్కువ ధరకే అందిస్తూ ఉన్నారనమాట. దానికి సంబంధించి పూర్తి వివరాలు చూద్దాం. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోలోకి వెళితే దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 1వ తేదీన అంటే ఈరోజైతే బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో. సో దానిలో భాగంగా పేదవారికి అందరికీ కూడా కొంత డబ్బుండి కొనగలిగి తినగలిగే బియ్యాన్ని అందుబాటులోకి ఉంచితే బాగుంటుందని అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మోడీ సర్కార్ అయితే గుడ్ న్యూస్తో పాటు ఈ వారం రోజుల్లోనే పథకం ప్రారంభించబోతున్నట్లు తెలుస్తుంది. విపరీతంగా పెరిగిన బియ్యం ధరల నియంత్రణ కూడా కేంద్రం అయితే ఈ చర్యలు చేపట్టింది. ఫిబ్రవరి 8వ తేదీ నుంచి దేశవ్యాప్తంగా మార్కెట్లోకి భారత్ రైస్ని అయితే అందుబాటులోకి తీసుకురానున్నారు. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా సబ్సిడీ రూపంలో 29 రూపాయలకే కేజీ బియ్యాన్ని అందించనుంది. దీంతో బియ్యం ధరలైతే తగ్గుముఖం పట్టి సామాన్యులకు ఊరట కలుగుతుందని అధికారులైతే అంచనా వేస్తూ ఉన్నారు. రిటైల్ అవుట్లెట్లలో ఈ బియ్యాన్ని విక్రయించనున్నట్లు తెలుస్తుంది. దీంతో దేశవ్యాప్తంగా ఎవరైతే బియ్యాన్ని కొనగలిగి తినగలిగే వాళ్ళ కోసం మాత్రమే దీన్ని అయితే తీసుకొస్తున్నారు. నిరుపేదలందరికీ కూడా యథావిధిగానే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ఏదైతే ఉందో దానిలో ఫ్రీగా బియ్యం అయితే మనిషికి 5 కేజీల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అది రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అది యథావిధిగా కంటిన్యూ చేస్తారు.